Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లాకు సంబంధించి ఈవీఎంలను భద్రపరిచిన గోదాంను నిరంతరం పటిష్టమైన నిఘా ఉండాలన్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాలలో కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేస్తూ ప్రిన్సిపల్పై ఆగ్రహం వ్యక్తం. నంద్యాల మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు చేయాలి, కోల్డ్ స్టోరేజ్ వద్ద మిర్చి కొనుగోలు ఆపాలి, వారిపై చర్యలు తీసుకోండని మిర్చి ఏజెంట్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు. నంద్యాల నేషనల్ కళాశాలలో రోటరీ ఇన్నర్ వెల్ మరియు శక్తి టీం ఆధ్వర్యంలో విద్యార్థినులకు సైబర్ నేరాలు శక్తి యాప్పై అవగాహన సదస్సు. సిఐ జయరాం. శ్రీశైలం జలాశయం ముందు భాగంలో ఏర్పడిన ప్లంజ్ ఫుల్పై ముగిసిన అండర్ వాటర్ వీడియోగ్రఫీ సర్వే ముగింపు. నంది డైరీపై దాడులు. కొన్నేళ్లుగా ఎలాంటి అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న నంది డైరీపై జరిమానా. కర్నూలు విజిలెన్స్ ఎస్పీ వెల్లడి. నంద్యాల ఆర్టీసీ డిపో నుండి పౌర్ణమికి అరుణాచలం, వేలంగినికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు. ఆర్టీసీ డీఎం గంగాధర్ వెల్లడి. మహానంది క్షేత్రం సమీపంలో మేతకు వెళ్లిన లేగదూడను చంపి హల్చల్ సృష్టించిన చిరుత. భయం గుప్పెట్లో ప్రజలు. ఆళ్లగడ్డ పట్టణంలోని విశ్వరూప నగర్లో పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు మా నిరాహార దీక్షలు ఆగవు. కార్మికుల నాయకులు మూడవ రోజు రిలే నిరాహార దీక్ష. నంద్యాల జిల్లాకు సంబంధించి ఈవీఎంలను భద్రపరిచిన గోదాం వద్ద ట్వంటీ బై ఫోర్ సెవెన్ ప్రకారం నిరంతరం పటిష్టమైన నిఘా ఉండాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణీయ సంబంధిత అధికారులను ఆదేశించారు. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు త్రైమాసిక తనిఖీల్లో భాగంగా శుక్రవారం ఉదయం గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో టెకే మార్కెట్ యార్డ్లోని ఈవీఎం గోడౌన్లను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా గోడౌన్లకు వేసిన సీళ్లను, ఈవీఎంల రక్షణ, భద్రతకు సంబంధించిన ఏర్పాట్లను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అనంతరం పర్యవేక్షణ రిజిస్టర్లో సంతకం చేశారు. ఈవీఎంల గోదాం వద్ద విధులు నిర్వహిస్తున్న పోలీస్ గార్డులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ పలు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ రామునాయక్, ఆర్డీఓ విశ్వనాథ్, తహసీల్దార్, కలెక్టరేట్ ఎన్నికల విభాగపు సూపరింటెండెంట్, గుర్తింపు పొందిన వివిధ రాజకీయ పార్టీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
లోపల తీయకండి.
అట్లాంటివైతే బాగా గుర్తు పెట్టుకుంటాను. కలెక్టర్ మేము అంతా మన
నేను ఎంతమందికి చెప్తున్నాను తెలుసా? అదే హోల్ స్టేట్ లో నాకు టాప్ చేసాడు ఫస్ట్ ఇయర్ మన నంద్యాల మెడికల్ కాలేజ్ అబ్బాయి. మరి నేను చెప్పాలి కదా అందరికి.
మరి మనం గర్వకారణం కదా మేడం.
అదే మేడం, దాంట్లోనే పే చేస్తాం.
మన నంద్యాల ఫస్ట్ బ్యాచ్ వెళ్ళిపోయారు, ఫస్ట్ బ్యాచ్ తెలియో అయిపోతే చాలా మంచి కాలేజ్.
అవసరం ఉంది, కొద్దిగా హెల్ప్ చేయండి మా పాప కోసం.
ఇస్తాం మీ ఎడ్యుకేషన్ లోన్ అన్ని మేమే దగ్గరుండి పెట్టించేస్తాం.
లోన్లు వద్దులే మేడం, మాకు ఇస్తున్నాడు దేవుడు. లోన్లు వద్దు, దేవుడు ఇచ్చినాడు.
అప్పుడు బయటపడతారు కదా.
డిశ్చార్జ్ చేయాలి పడగొట్టే ఆ పక్కకి సివిల్ సప్లై వాళ్ళని ఒక్క గోడౌన్ కూడా లేదు. రైతులు దాన్ని
వాళ్ళ ఎంత వస్తుందా?
వాళ్ళది వస్తున్నాయి. వాళ్ళది కోటిన్నర పెండింగ్ ఉంది. వాళ్ళ ఎంపీకి కూడా లెటర్ పెట్టాము.
నంద్యాల ఎస్బీఐ కాలనీలో ఉన్న కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేస్తూ ప్రిన్సిపల్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక ఎస్బీఐ కాలనీలో ఉన్న కార్పొరేట్ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఇంగ్లీష్, హిందీ బోధన చేస్తున్న ఉపాధ్యాయులను పాఠశాల నుంచి తీసివేయడంతో ఇప్పుడు బోధిస్తున్న ఉపాధ్యాయులు సరిగ్గా విద్యను బోధించడం లేదని విద్యార్థులు వారి తల్లిదండ్రులకు చెప్పడంతో పదో తరగతి చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల ప్రిన్సిపల్ దగ్గరకు వెళ్లి విద్యార్థులకు సరైన బోధన అందించడం లేదని విద్యార్థులు తెలపడం జరిగిందని ఈ విషయంపై ప్రిన్సిపల్కు చెప్పడంతో ప్రిన్సిపల్ తల్లిదండ్రులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మేము చెప్పేదే అంతే, చేసేదే అదే అంటూ తల్లిదండ్రులపై విరుచుకుపడడంతో ఒక్కసారిగా తల్లిదండ్రులు షాక్ గురయ్యారు. వెంటనే పాఠశాల వద్ద తల్లిదండ్రులు ఆందోళన చేశారు. ప్రిన్సిపల్ మాట తీరు బాగాలేదని, మీ విద్యార్థులకు మేము రక్షణ కల్పించలేము విడ్డూరంగా మాట్లాడడంతో తల్లిదండ్రులు ప్రిన్సిపల్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక పాఠశాలలో ఇలా మాట్లాడడం ఏంటని వెంటనే ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని, లేదంటే మా పిల్లల టీసీని ఇవ్వాలని తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. అయితే ఇంత జరుగుతున్నా జిల్లా విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారు? ఒక కార్పొరేట్ పాఠశాలలో ఇంత జరుగుతుంటే వారికి తెలియదా? పాఠశాలకు గ్రౌండ్ సౌకర్యం కానీ అగ్నిమాపక పరికరాలు ఉన్నాయా? ఇవన్నీ లేకుండా ఎలా పర్మిషన్ ఇస్తారు? కనీసం వసతులు లేని ఈ కార్పొరేట్ పాఠశాలపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ వివరణ కోరగా మేము తల్లిదండ్రులతో మాట్లాడుతున్నాం, వారికి న్యాయం చేస్తాం, వారికి అండగా ఉంటామంటూ తెలిపారు.
ఏం లేదండి, మా పాప భాష్యంలో టెన్త్ క్లాస్ అవుతుంది. లాస్ట్ వరకు బాగుండే, టెన్త్ క్లాస్ లో కూడా బాగానే ఉండింది అని సారు వాళ్ళందరూ మేమంతా చూసుకుంటామండి అన్నారు. స్కూల్ మారుస్తామంటే సరే అని నమ్మకంతో బుక్స్ కొన్నాక ఇప్పుడు ఉన్నట్టుండి స్టాఫ్ ను మార్చినారు మేడము. అంటే ఇంగ్లీష్ సార్ను మార్చినారండి. హిందీ కూడా అంత పెద్దగా లేదు. తెలుగు కొత్త మేడం తెచ్చినారు, వెల్ గుడ్ బాగున్నా అన్నారు. ఇప్పుడు హిందీ మేడం వండుకో, హిందీ సారు బాగలేదు, హిందీ ఇంగ్లీష్ కు కూడా సార్ బాగలేదు. లాస్ట్ టైం హిందీలో బాగా వచ్చినాయి మార్క్స్, ఈసారి కూడా ten out of hundred hundred వచ్చినాయి మార్క్స్. అదే ఓల్డ్ స్టాఫ్ ఉంటారనే ఉద్దేశంతోనే మా పిల్లలందరినీ ఇక్కడ పెట్టామండి. ఇంగ్లీష్ వాళ్ళని మార్చినారు. మేడం మంచి ట్యూటర్ను పెట్టండి అని ఎంత అడుగుతున్నా ఫోర్ డేస్ నుంచి మేము ఫైటింగ్ చేస్తూనే ఉన్నాం. వస్తున్నాము, గంటలు గంటలు ప్రిన్సిపాల్ మేడంతో మాట్లాడుతూ పోతూనే ఉన్నాము. ఎంత ప్రిన్సిపాల్ మేడంతో మాట్లాడుతున్నా కూడా ఆమె ఈ రోజు రేపు ఈ రోజు రేపు అంటూనే ఉన్నారు. ఓల్డ్ స్టాఫ్ ను మేమే రిక్వెస్ట్ చేసుకొని సార్ మీరే వచ్చి చెప్పండి ఇయర్ ఒక్కటి అని అడిగినాం. అడిగింటే సార్ వచ్చింటే కూడా నిన్న కూడా మేము అడిగినాం తీసుకోండి అంటే తీసుకుంటాము అన్నారు. ఈరోజు సార్ వచ్చింటే వెనక్కు పంపించారంట. ఇంకా మరి ఏం చేయాలో మేము దానికోసమే ఎంత అడుగుతున్నా కూడా ప్రిన్సిపాల్ మేడం అయితే నో రెస్పాన్స్ అండి. పైగా మీరు ఒకవేళ మేము సార్ని పిలిపిస్తామండి, ఓల్డ్ సార్ని, కాకపోతే మీ ఆడపిల్లలకు మేము సేఫ్టీ ఇవ్వలేము అంటే మేము అక్కడికి అన్నాం. మేడం మీరు లేడీస్ అయ్యండి, ప్రిన్సిపాల్ అయ్యండి, మీ దగ్గర మా పిల్లలు ఎక్కువ ఉంటారు, పిల్లలకు సేఫ్టీ లేదు అంటే మేము ఎట్లా ఉండాలా మేడం అని అడుగుతున్నాం. ఇప్పుడు అదే అండి మా సమస్య కూడా, పిల్లలకు బాగుండాలి, మా పిల్లలకు మంచి బెటర్ ఎడ్యుకేషన్ కావాలా. పైగా ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళండి, ఇప్పుడు సిక్స్త్ ఎయిత్ సెవెంత్ ఎయిత్ అంటే మేము వేరే స్కూల్కి తిప్పుకుంటాం. టెన్త్ క్లాస్ కదా, అక్కడికి మేడం టీసీ ఇస్తాము కన్ఫర్మేషన్ అంటే కనుక ఇంకా తీసుకోవడానికి మేము రెడీగానే ఉన్నాం. Okay, thank you sir.
Nandyal జిల్లా మిర్చి రైతులు గుంటూరు వెళ్లి అక్కడ మిర్చి అమ్ముతూ ఉండడంతో ఇక నుంచి గుంటూరుకి వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఎక్కువ కావడంతో అక్కడ వెళ్ళిన సరైన గిట్టుబాటు ధర రాక మిర్చి రైతులు ఇబ్బందులు పడుతున్న తరుణంలో Nandyal market yard director Kalpana Kumari మిర్చి కొనుగోలు కేంద్రం మార్కెట్ యార్డులో ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఉద్దేశంతో జిల్లా కలెక్టర్కు తెలపడంతో మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడంతో రైతులకు మంచి ఆదాయం రావడంతో మిర్చి రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. అయితే గత సంవత్సరం రైతులు మిర్చిని కోల్డ్ స్టోరేజ్ వద్దనే దళారులు కొనుగోలు చేస్తున్నారని, రైతులను మోసం చేస్తున్నారని వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని మిర్చి ఏజెంట్లు మార్కెట్ యార్డు చైర్మన్ హరిబాబుకు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే కోల్డ్ స్టోరేజ్ వద్ద జరుగుతున్న కొనుగోలును ఆపివేసి నంద్యాల మార్కెట్ యార్డులో కొనుగోలు జరిగేలా చూడాలని మిర్చి ఏజెంట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఈ విషయాన్ని మార్కెట్ యార్డు చైర్మన్ హరిబాబు జిల్లా కలెక్టర్కు తెలపడంతో జిల్లా కలెక్టర్ స్పందిస్తూ నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు జరిగే విధంగా చూస్తామని పేషెంట్లకు హామీ ఇవ్వడం జరిగింది.
మిర్చి యార్డ్ కమిషన్ కమిషన్ ఏజెంట్ల మేమందరం మన మార్కెట్ యార్డ్ నూతన చైర్మన్ గారిని కలిసి మా సమస్యలపై, మాకు కోల్డ్ స్టోరేజీల నుంచి ఇక్కడికి సరుకు రావడం లేదు, మా సమస్యలు మీరు కొంచెం పరిష్కరించి కలెక్టర్ గారితో మీరు కూర్చొని మాకు యార్డుకు సరుకు వచ్చే విధంగా, రైతులకు కానీ ఈ సరుకు యార్డుకు వచ్చే పోటీ మీద వ్యాపారస్తులతో పోటీ మీద రైతులకు కానీ గిట్టుబాటు ధర వస్తుంది కాబట్టి మీరు తగిన న్యాయం చేసి మా మార్కెట్ యార్డ్ను అభివృద్ధి చేయాలని మార్కెట్ యార్డ్ చైర్మన్ గారిని మేము సా అందరం మర్యాదపూర్వకంగా కలిసి ఆయనను కలవడం జరిగింది.
ఈరోజు మార్కెట్ యార్డ్ నందు మిర్చి ఏజెంట్ల సమస్య మీద కలెక్టర్ గారు ఈవీఎంలో చెకింగ్కి ఇక్కడికి వచ్చినందుకు వారిని కలిసి సమస్య వివరించడం జరిగింది. కలెక్టర్ గారు ఈ సమస్య మీద సానుకూలంగా స్పందించారు. దీని మీద కమిటీ వేసి రైతులకి ఏది న్యాయంగా ఉంటే దాని ప్రకారం చేద్దామని చెప్పారు. కొద్ది రోజులు టైం ఇవ్వమని చెప్పారు కలెక్టర్ గారు. దాని ప్రకారం అందరం చర్చించుకొని రైతులకి, కమిషన్ ఏజెంట్లకి అందరికీ న్యాయం జరిగేటట్లు చేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాం మేము.
నంద్యాల నేషనల్ కళాశాలలో నంద్యాల రోటరీ ఇన్నర్ వీల్ మరియు శక్తి టీం ఆధ్వర్యంలో విద్యార్థినులకు సైబర్ నేరాలు శక్తి యాప్పై అవగాహన సదస్సు నిర్వహించారు. నంద్యాల రోటరీ ఇన్నర్ వీల్ మరియు మహిళా పోలీస్ స్టేషన్ శక్తి టీం ఆధ్వర్యంలో విద్యార్థినులకు పలు చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మహిళల భద్రతకు శక్తి యాప్ రక్షణ కవచంలా ఉపయోగపడుతుందని నంద్యాల మహిళా పోలీస్ స్టేషన్ సిఐ జయరాం పేర్కొన్నారు. శుక్రవారం నంద్యాల నేస్తం డిగ్రీ కళాశాలలో, జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మహిళల భద్రత, బాల్య వివాహాలు, శక్తి యాప్, సైబర్ నేరాలపై, పోక్సో చట్టంపై అవగాహన కల్పించారు. ప్రతి మహిళ తమ ఫోన్లో శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. ఉన్నత లక్ష్యాలతో విద్య నేర్పిన గురువులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో శక్తి టీం సభ్యులు, నేషనల్ కళాశాల principal Venu, Rotary Inner Wheel Club president Vijayakumari తదితరులు పాల్గొన్నారు.
ట్వంటీ త్రీలో ఒక అబ్బాయి వచ్చేసి సూసైడ్ చేసుకున్నాడు. అట్లా బొమ్మ పెడితే మనకు కాబట్టి లోన్ చెక్ చేసుకోవడం, ప్లీజ్ మాట్లాడకండి. బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం, యూపీఐ పిన్ నెంబర్ కొడతాము, మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడిందా లేదా అని చెక్ చేసుకోవడం. ఈ టైం చాలు అవతల వ్యక్తికి. మీ దానికి ఏం చేయాలి, రెమెడీ ఏమి?
దానికి వెంటనే వచ్చేసి బ్యాలెన్స్ చూసుకోకూడదు. వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ గ్యాప్ ఇచ్చి ఒకవేళ చెక్ చేసుకోండి. వస్తుంది, దీన్ని క్లిక్ చేయండి, మీకు ఇమీడియట్గా రివార్డ్ ఇస్తాం, బహుమతి అనేది గ్యారంటీ ఉంటుంది. మనం క్యూరియాసిటీ, ఉచితంగా డబ్బులు వస్తున్నాయి, ప్రెస్ చేస్తే ఏమవుతుందని ప్రెస్ చేస్తాం, కానీ మీ అకౌంట్లో డబ్బులు కానీ తీసుకునే దానికి అవకాశం ఉండదు. అయినా ఉచితంగా ఎందుకు ఇస్తారండి డబ్బులు? ఆ క్వశ్చన్ అనేది ఎప్పుడైనా రైజ్ అవుతుందా మీకు? ఎక్కువ ఇస్తారా ఎవరన్నా? మీరు ఇస్తారా ఒక పది రూపాయలు ఎవరికైనా ఉచితంగా? మరి కామన్ సెన్స్, కామన్ సెన్స్ అది. ఇప్పుడు మేడం చెప్పినట్లు ఫస్ట్ మనం ఫోన్ చేస్తేనే ఏమొస్తుంది మనకు? సిఐడి పోలీసులమని, సిబిఐ వాళ్ళమని, మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చాలా ఫోన్ కాల్స్ వస్తుంటాయి. మీరు ఫలానా కేసులో ఇన్వాల్వ్ అయినారు. మనకి ఇమీడియట్గా అక్కడ నుంచి ఫోన్ వస్తేనే మనం ఏం చేస్తాం? సైకలాజికల్ ఫియర్ ఏమో ఉండొచ్చేమో, మన పేరు వచ్చేసి వాళ్ళ లిస్టులో ఉందేమో, ఆ నేరం చేసినామని, నేరం చేసిండరు అయినా గిల్టీ కాన్షియస్ చేసినామేమో మనం. దానికి ఏం చేస్తాము? అక్కడ మేము రెమెడీ అడుగుతాం, మమ్మల్ని అరెస్ట్ చేయొద్దండి, మేమేం చేయాలి అంటే ఫైన్ అమౌంట్ కట్టండి అంటాం. మీరు అరెస్ట్ చేయకూడదు అంటే ఏం చేయాలి? ఫైన్ అమౌంట్ కట్టండి. ఎంత వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి ఇంత అమౌంట్ కట్టండి అంటే మనం ఈ దరిద్రం తప్పిపోతే చాలని కట్టేస్తాం. అందరితో ఆడాలి, రిపీటెడ్గా రెండు మూడు సార్లు చేస్తాం. ఇదే నంద్యాలలో ఎన్జిఓస్ కాలనీలో ఒక డాక్టర్ ట్వంటీ ల్యాక్స్ పోగొట్టుకున్నాడు ఇట్లా బెదిరింపులో. ఐడియా ఉంటుంది మీకు. లోకల్ పోలీస్ కన్సెంట్ లేకుండేది ఏసీబీ వాళ్ళు, ఏసీఐడి వాళ్ళు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయరు. అరెస్ట్ చేయమంటే ఆధారాలు చూపండి అనే రకంగా అడగండి.
ఆ, సైబర్ క్రైమ్ మీద ఒక అవగాహన కార్యక్రమాన్ని నేషనల్ డిగ్రీ కాలేజీలో మేము ఏర్పాటు చేశాము. దీంట్లో సైబర్ క్రైమ్ గురించి, తర్వాత ఎక్కడ కూడా మనము ఏ విధంగా మోసపోతున్నాము, డ్రగ్స్కి అలవాటు పడ్డము, చెడు అలవాట్లను కలిగి ఉండడము, ఇలాంటి విషయాలను ఏ విధంగా మనం రూపుమాపుకోవాలి, తర్వాత ఎటువంటి ఫోన్స్ మనల్ని హైక్ చేస్తున్నారు, ఆ, తర్వాత మనం మోసపోకుండా ఎటువంటి అలవాట్లకు గురి కాకుండా ఉండడం కోసము ఈ అవగాహన కార్యక్రమం డిపార్ట్మెంట్ వాళ్ళతో, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సైబర్ క్రైమ్ గురించి ఎక్కువగా అవగాహన అయ్యేటట్టుగా మనం ఏర్పాటు చేసుకున్నాము. సార్ జయరాం సార్ గారు వాళ్ళ మెంబర్స్ అందరు కూడా ఇక్కడ అటెండ్ అయ్యి నేషనల్ కాలేజీ విద్యార్థులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేసి విషయాలన్నీ కూడా విశదీకరించడం జరిగింది.
అవేర్నెస్లో భాగంగా ఈరోజు ఇన్నర్ వీల్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో, ఇక్కడ నేషనల్ జూనియర్ కాలేజీ వాళ్ళకు ఆధ్వర్యంలో ఈ స్త్రీలకు సంబంధించి, స్టూడెంట్స్ సంబంధించి, మహిళా స్టూడెంట్స్ సంబంధించి, తర్వాత జెంట్స్కి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేయమంది చేయడం అనేది. ఇందులో ముఖ్యంగా సైబర్ క్రైమ్ గురించి, ఎలా మోసపోతున్నారు, రెమెడీ ఎట్లా, దీంట్లో విషయం గురించి మేజర్ సబ్జెక్ట్ ఇది డిస్కస్ చేస్తూ, అలాగే గర్ల్ స్టూడెంట్స్ సంబంధించి శక్తి యాప్ ఇవన్నీ వచ్చేసి మనము వాళ్ళకి అవగాహన సదస్సు, చైల్డ్ లేబరు, చైల్డ్ మ్యారేజ్, ఈ శక్తి యాప్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ వచ్చేసి విశదీకరించి చెప్పడం జరుగుతుంది.
శ్రీశైలం జలాశయం ముందు భాగంలో ఏర్పడిన ప్లంజ్ ఫుల్ గొయ్యిపై ముగిసిన అండర్ వాటర్ వీడియోగ్రఫీ సర్వే ముగిసింది. ఈ నెల పదిన విశాఖపట్నంకు చెందిన She Lion of Share diving team M D Suryaprakash ఆధ్వర్యంలో సుమారు పదహారు మందితో టీంతో జలాశయం చేరుకొని అత్యాధునిక కెమెరాలతో అండర్ వాటర్లోకి వెళ్లి ప్లంజ్ ఫుల్ ఏర్పడిన గొయ్యికి సంబంధించి ఫోటోలు, వీడియోగ్రఫీ తీశారు. ఈ టీంలో సుమారు ఎనిమిది మంది డైయింగ్ టీం కాగా మరో ఎనిమిది మంది హెల్పర్ల సహాయంతో సుమారు పదమూడు రోజుల పాటు అందరూ వాటర్ వీడియోగ్రఫీ నిర్వహించారు. ముఖ్యంగా ప్లంజ్ ఫ్లూల్ గొయ్యి వెడల్పు, విస్తీర్ణం ఎంత మేర ఏర్పడిందనే దానిపై ప్రధానంగా వీడియోగ్రఫీ తీసినట్లు డైయింగ్ టీం ద్వారా సమాచారం తెలుస్తోంది. అయితే సర్వే ముగించి పూర్తి నివేదిక కోసం తిరిగి బృందం విశాఖపట్నంకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్లంజ్ పుల్పై అందరూ వాటర్ వీడియోగ్రఫీలో తీసిన వాటిని పరిశీలించి సుమారు మూడు వారాలలో నీటిపారుదల శాఖ అధికారులకు సమగ్ర నివేదికను అందించనున్నట్లు తెలుస్తోంది. అయితే ప్లంజ్ ఫుల్ వెడల్పు, విస్తీర్ణం పెరిగిందా, లోపల పరిస్థితి ఎలా ఉంది అనే దానిపై అండర్ వాటర్ వీడియోగ్రఫీ నివేదిక వస్తే గానీ చెప్పలేమని అధికారులు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. నంద్యాల పట్టణ శివారులో కొన్నేళ్లుగా ఎలాంటి అనుమతులే లేకుండా నిర్వహిస్తున్న నంది డైరీపై కర్నూలు విజిలెన్స్ ఎస్పీ చౌడేశ్వరి ఆదేశాల మేరకు అధికారులు దాడులు నిర్వహించారు. విజిలెన్స్ సిఐ పవన కిషోర్ తెలిపిన వివరాల మేరకు విజిలెన్స్ తూనికలు కొలతల శాఖ ఆహార తనిఖీ అధికారి కలిసి నంది డైరీ తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా డైరీకి అగ్నిమాపక శాఖ అనుమతులు లేనట్లు వెల్లడైంది. బాయిలర్ నిర్వహణకు పాల ఉత్పత్తులను ప్యాకింగ్ చేసేందుకు కూడా అనుమతులు లేనట్లు గుర్తించారు. ప్యాకెట్ల మీద వాటి ఎక్స్పైరీ లే తేదీని ముద్రించాల్సి ఉండగా స్టాంపు వేస్తున్నట్లు వెల్లడించారు. నిబంధనలు ఉల్లంఘించినందుకు తూనికలు కొలతల శాఖ అధికారులు ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించడంతో పాటు నోటీసులు జారీ చేశారు. పాలు, పెరుగు, నెయ్యి నమూనాలను సేకరించి పరీక్షల నిమిత్తం హైదరాబాద్లోని ప్రయోగశాలకు పంపించినట్లు చెప్పారు.
నంద్యాల ఆర్టీసీ డిపో కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్టీసీ డీఎం గంగాధర్ మాట్లాడుతూ నంద్యాల డిపో నుంచి ప్రతి పౌర్ణమికి అరుణాచలానికి ప్రత్యేక బస్సు నడుపుతున్నారు. నంద్యాల డిపోలో జూలై పదో తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు బస్సు బయలుదేరుతుంది. అరుణాచలానికి వెళ్లే సమయంలో కాణిపాకం దర్శనం అనంతరం తిరుగు ప్రయాణంలో స్వర్ణ దేవాలయాన్ని సందర్శించుకోవచ్చు. రాను పోను ఛార్జీలు ఒక వెయ్యి ఏడు వందల యాభై రూపాయలు చెల్లించాలి. అదేవిధంగా నంద్యాల డిపో నుంచి వేలంగినికి ప్రతి శుక్రవారం ప్రత్యేక బస్సు నడపనున్నట్లు అధికారులు తెలిపారు. మధ్యాహ్నం రెండు గంటలకు బస్సు బయలుదేరుతుంది. రాను పోను ఛార్జీలు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చెల్లించాలని తెలిపారు.
ఛార్జీ రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. కనుక కావలసిన ప్రతి ఒక్కరూ తమ యొక్క సీటుని ఆన్లైన్లో కానీ లేదా నంద్యాల బస్ స్టేషన్లో గల రిజర్వేషన్ కౌంటర్లో కానీ లేదా అధీకృత ఏటీపీ ఏజెంట్ల దగ్గర కానీ మీ యొక్క టికెట్స్ని రిజర్వ్ చేసుకుని వేళాంగినికి వెళ్ళే ప్రయాణికులు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మహానంది క్షేత్రం సమీపంలో మేతకు వెళ్లిన లేగదూడను చంపి హల్చల్ సృష్టించింది చిరుత. గాజులపల్లె రాస్తా సమీపంలోని ఎంసీ ఫారం వద్ద ఉన్న ఫారెస్ట్ నర్సరీ ప్రాంతానికి వెంకటేశ్వర పశు పరిశోధనా కేంద్రం ఆవుల గుంపు మేతకు వెళ్లాయి. చిరుత దాడికి పాల్పడడంతో ఆవుల గుంపు చెల్లాచెదరైంది. పారిపోలేక చిరుతకు బలై మృత్యువాత పడింది లేగదూడ. అటవీ అధికారులు లేగదూడకు పోస్టుమార్టం చేయించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని విశ్వరూప నగర్లో ఉన్న శ్రీ కాళికామాత ఆలయ ఆవరణలో శుక్రవారం వృక్షయజ్ఞం సేవా సమితి వ్యవస్థాపకురాలు లావణ్య ఆధ్వర్యంలో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా లావణ్య మాట్లాడుతూ రోజురోజుకు పెరిగిపోతున్న కాలుష్యం నివారణకు, పర్యావరణ పరిరక్షణ కోసం యువత, విద్యార్థులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. చెట్లను నాటి సంరక్షించండి ద్వారా భావితరాలకు వారికి ఆక్సిజన్ కొరత ఉండదని తెలిపారు. తమ సంస్థ తరపున ఇప్పటికే పెద్ద ఎత్తున కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని, చెట్లను నాటేందుకు ముందుకు వచ్చే వారికి తమ సొసైటీ తరపున ఉచితంగా మొక్కలను కూడా అందజేస్తామని వృక్షయజ్ఞ వ్యవస్థాపకురాలు లావణ్య వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ మహిళా కమిటీ అధ్యక్షురాలు దుర్గడ్డ అనురాధ, కమిటీ సభ్యులు కృష్ణమాచారి, రామాచారి తదితరులు పాల్గొన్నారు. నంద్యాల పురపాలక సంఘంలోని ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి తోట మద్దులు డిమాండ్ చేశారు. పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట సిఐటియు నాయకులు, మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవో ముప్పై ఆరు ప్రకారం కార్మికులకు ఇరవై ఒక్క వేల వేతనం ఇవ్వాలన్నారు. డెబ్బై ఐదు వేల పదవీ విరమణ ప్రయోజనం కల్పించాలని కోరారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలన్నారు. కార్యక్రమంలో నాయకులు వెంకటలింగం, భాస్కరాచారి, రామాంజనేయులు, రంగనాథ్, బాలదుర్గన్న తదితరులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Nandyal news nine.